ఆ తర్వాత సీన్ కట్ చంద్రబాబు నాయుడు టాపిక్ డైవర్ట్ మళ్ళీ ఏదో అంటాడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో ఏదో గుళ్ళో లడ్ అంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు అయ్యినాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ డంక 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 డంగాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు మన ఈ రైతులంతా మళ్ళీ రైతులు రైతుల బతుకులు మళ్ళీ స్టాండ్ ఇలాంటి దారుణమైన పరిస్థితి చూడాల్సి వస్తుందని చెప్పి ఏ పొద్దు కూడా అనుకూల చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు వెంటనే చేసేస్తాము వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు సార్ వెంటనే ఇదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు మొన్న ఏమంటాడు ఉల్లి రైతుకి ఏమంటాడు ఓన్లీ రైస్ కే ఉన్నాడు హెక్టార్ కి యాభై వేలు అన్నాడు దాని ముందు దాని ముందు దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటల్ కొంటాను అన్నాడు అది కొనలా అది పోయి మళ్ళా తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్ కి ఇస్తాను అది బాయా ఆ తర్వాత సీన్ కట్ చంద్రబాబు టాపిక్ డైవర్ట్ మళ్ళా ఏదో అంటాడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో ఏదో గుళ్ళో లడ్డు అంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు అయ్యాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ డంక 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 ట్రాఫిక్లు దాంట్లో డైవర్ట్ చేస్తారు మన ఈ రైతులంతా అంతా మళ్ళీ రైతులు బతుకులు బతుకులు మళ్ళీ స్టాండ్ పొగాకు రైతులైనా అంతే పొగాకు రైతులైనా అంతే పొగాకు రైతులైనా అంతే ఉల్లి రైతులైనా అంతే వరి పరిస్థితి అంతే చీనీ రైతులైనా అంతే అరటి రైతులైనా అంతే టమాటో రైతులైనా అంతే మరి ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు ఆ ఆంధ్రజ్యోతి ఆ టీవీ ఫైవ్ ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు లూటీ చేసిన సొమ్ము వీళ్ళంతా కలిసి పంచుకుంటారు పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంక డబా డబం టాపిక్ డైవర్ట్ చేయాలి